మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం అండి. అందరూ సంక్రాంతి పండుగ దినాలను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారని భావిస్తూ ఈరోజు ఒక కొత్త విషయం గురించి మాట్లాడుకుందామండి. చిన్నపిల్లల సందేహాలను తీర్చాలంటే తల్లిదండ్రులకు అదొక పెద్ద యుద్ధంతో సమానమే. వాళ్ళ సందేహాలు తీర్చాలంటే తెలివితేటలు, ఎక్కువగా ఓర్పు, సహనం, కాస్త సమయస్ఫూర్తి కూడా చాలా అవసరమవుతుంది. ఈ కోవలోకే చెందిన ఒక చిన్న కథను మనం ఈరోజు మాట్లాడుకుందాం. వీధిలో ఆడుకుంటున్న ఒక చిన్న కుర్రవాడు ఉన్నట్టుండి పరుగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తాడు. వచ్చిన వెంటనే ఒక అద్దాన్ని చేతిలోకి తీసుకొని తన ముఖాన్ని, కూర్చుని ఏదో పని చేసుకుంటున్న వాళ్ళ అమ్మ ముఖాన్ని మార్చి మార్చి చూస్తుంటాడు. అది గమనించిన వాళ్ళమ్మ, ఎందుకు నాన్న నా ముఖాన్ని నీ ముఖాన్ని మార్చి మార్చి చూస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ కుర్రవాడు, అమ్మ నేను ఒక మాట అడుగుతాను చెప్తావా అని అంటాడు. సరే అడుగు అని అంటుంది ఆమె. అప్పుడు ఆ కుర్రవాడు, అమ్మ దేవునికి మనమందరము సమానమే కదా అని అంటాడు. అవును నాన్న, దేవునికి మనమందరము సమానమే అంటుంది అమ్మ. మరి అలాంటప్పుడు నిన్ను మాత్రం అంత తెల్లగా, మరి నన్నేమో ఇంత నల్లగా ఎందుకు పుట్టించాడు దేవుడు అని సందేహంతో కొంత దిగులుతో అడుగుతాడు. అందుకు ఆమె మొదట ఆశ్చర్యపోయినా తరువాత ఆ పిల్లవాడిని దగ్గరకు తీసుకొని, దేవునికి మనమంతా ఎంత సమానమో అదేవిధంగా అన్ని రంగులంటే కూడా సమానమే. అందుకని కొంతమందిని తెల్లగా, కొంతమందిని ఎర్రగా, మరికొంతమందిని నల్లగా పుట్టిస్తాడు. అందులో నలుపంటే చాలా నాణ్యమైన రంగు, అది ఎలాగో చెప్తాను విను అని ఈ విధంగా చెప్తుంది. మనం ఏడుకొండల స్వామిని చూశాం కదా, ఆయన నల్లగానే ఉంటాడు కదా. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు, ఈశ్వరుడు, శ్రీ మహావిష్ణు అవతారాలైన రాముడు, కృష్ణుడు లాంటి పెద్ద పెద్ద దేవుళ్ళు అందరూ నల్లని వాళ్ళే. అంతేకాదు, దేవతల్లో కూడా నల్లని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఉదాహరణకు మధురై మీనాక్షి అమ్మవారు. అంతేకాదు, నువ్వు చిన్నప్పుడు మన పెరట్లో చెట్టు పైన కోకిల వచ్చి కూర్చొని అని పాట పాడుతుంటే నువ్వు కూడా దాంతోపాటు అని బదులు పాడేవాడి. అంత బాగా పాడే కోకిల నలుపే కదా. నీకు వానలో తడుస్తూ ఆడుకోవడం అంటే ఇష్టం కదా. మరి వాన నల్ల మేఘాలు ఉంటేనే కదా వస్తుంది. అంతేకాకుండా నీకు డాబా పైన ఆకాశంలో నక్షత్రాలను చంద్రుణ్ణి చూస్తూ పడుకోవాలంటే చాలా ఇష్టం కదా. మరి చీకట్లోనే కదా నక్షత్రాలు చంద్రుడు కనిపిస్తారు. మరి చీకటంటే నలుపే కదా నాన్న. నీ దగ్గర మామయ్య కొనిచ్చిన చిన్న పలక ఉంది కదా, అది కూడా నలుపే. పలక నల్లగా ఉంటుంది కాబట్టే బలపంతో రాస్తే తెల్లగా బాగా కనబడుతుంది. మరి పలక నల్లగా లేకపోతే అక్షరాలు కనబడవు కదా. నీకు ఇంకో విషయం తెలుసా? నువ్వు ఇంకొంచెం పెద్దవాడైన తర్వాత నిన్ను బడిలో చేర్పిస్తారు. బడిలో ఒక నల్ల బల్ల ఉంటుంది. దానిపైనే పంతులు గారు అక్షరాలు రాసి పిల్లలందరికీ నేర్పిస్తారు. బడిలో అంత ముఖ్యమైన వస్తువు కూడా నల్లగానే కదా ఉంటుంది. మరి మొన్న మనమందరం సంక్రాంతికి మన ఊరికి వెళ్ళినప్పుడు తాతయ్యను చూడగానే, అబ్బా తాతయ్య, నీ వెంట్రుకలు తెల్లగా ఉంటే ఏమీ బాగోలేదు, వాటికి నల్ల రంగు వేసుకో అని నువ్వే కదా చెప్పావు. నువ్వు చెప్పినట్లే వెంటనే తాతయ్య తన వెంట్రుకలకు నల్ల రంగు వేసుకున్నారు. మరి అలాంటప్పుడు నల్లగానే ఉంటే కదా అందం అని నలుపు గురించి ఎన్నో విషయాలను చెప్తున్న వాళ్ళ అమ్మ వంక కన్నార్పకుండా నోరు వెళ్ళబెట్టుకొని చూస్తూ అంతా విన్న తరువాత, అవునా, నలుపు రంగు ఇంత నాణ్యమైనదా అని అంటూ చేతిలో ఉన్న అద్దాన్ని, తాను నల్లగా ఉన్నానన్న దిగులును పక్కన పడేసి ఒక్క పరుగులో పలకను అందుకుంటాడు, అక్షరాలను తన భవిష్యత్తును దిద్దుకోవడానికి. విన్నారు కదండి ఆ తల్లి సమయస్ఫూర్తి ఎంత బాగా ఉపయోగపడిందో. పిల్లల సందేహాలను తీర్చాలంటే తెలివితేటలతో పాటు సమయస్ఫూర్తి కూడా కొంత అవసరం. మరి తెలుగును తెలుగులోనే మాట్లాడతాము అన్న మన ఉద్యమాన్ని కొనసాగిస్తూ తెలుగును తెలుగులోనే మాట్లాడదాం, తెలుగుకు జీవం పోస్తాం. నమస్తే అండి.